ఏమయ్యా, ఎందుకయ్యా మీరు ఆ ఇంట్లోకి ఎందుకు అడుగు పెట్టారు? వాళ్ళు మనల్ని అవమానిస్తుంటే మీరు అలా ఎలా ఏం మాట్లాడకుండా మౌనంగా ఎందుకలా ఉన్నారయ్యా? చెప్పండి అయ్యా, నేను మాట్లాడుతున్న దానికి సమాధానం చెప్పి తీరాల్సిందే అనే విధంగా ముత్యాలు కోపంగా అంటూ ఉంటే అదే సమయానికి రాజు కూడా ఇంట్లోకి వస్తాడు. రారా అయ్యా, వచ్చావా? మంచి సమయానికే వచ్చావురా. చూడు మీ నాయన ఏం కార్యకార్యం చేశాడో. ఏంటమ్మా ఏమంటున్నావు? అవునరా, ఆ అవుట్ హౌస్లోకి అడుగు పెట్టాడు. అప్పులోళ్ళు వచ్చారని ఆ అప్పులోళ్ళ బాధను తీర్చడానికి డబ్బులు తీసుకుపోయి ఇవ్వాలని చూశారు. సమయానికి నేను పోవటం వల్ల సరిపోయింది, లేదంటే ఇంకేం చేసేవారో. పైగా వాళ్ళు మన అయ్యను ఎంత అవమానించారో తెలుసారా? మన ఇంట్లో ఉంటూ మన ఇంట్లో నుండి వెళ్ళిపోమని చెప్పారు. ఇక నేను ఒక నిర్ణయం తీసుకున్నాను, వాళ్ళు మన అవుట్ హౌస్లో ఉండడానికి వీల్లేదు, ఇప్పుడే వాళ్ళని పొమ్మని చెప్పేస్తాను అనే విధంగా అనగానే ఒక్కసారిగా రాజు షాక్ అయిపోతారు. ఏంటమ్మా నువ్వు, వాళ్ళు తప్పు చేశారని మనం కూడా అదే తప్పును చేద్దామని అలా ఎలా అంటున్నావమ్మా? వద్దమ్మా, కానీ ఇంకోసారి మాత్రం ఇలా జరిగితే మాత్రం అదే పని జరుగుతుంది అనే విధంగా కోపంగా ముత్యాలు అంటూ ఉంటుంది. ముత్యాలు వెళ్ళిపోగానే అందరు కూడా అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. ఎరా అయ్యా, అప్పులోళ్ళు వచ్చారా? పెద్దయ్య గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటే పెద్దయ్య గారు వాళ్ళ కాళ్ళ మీద పడిపోయారు. అందుకే వెళ్ళి కోపంగా వాళ్ళ మొహాన డబ్బు కొట్టదలుచుకున్నాను. అప్పుడే మీ అమ్మ వచ్చింది. అవునా నాన్న, అమ్మాయి గారు ఏం మాట్లాడారు? ఏం మాట్లాడతారా అమ్మాయి గారు ఎంతో బాధలో ఉండిపోయారు. నాన్న, అమ్మాయి గారితో మాట్లాడాలని ఉంది నాన్న. అసలు ఆ శ్వేత వల్ల అమ్మాయి గారు నాపై కోపంగా ఉన్నారు. ఏంట్రా ఏమంటున్నావు? అవును నాన్న, ఎంగేజ్మెంట్ వీడియోని అందరికీ కూడా చూపించింది. ఆ వీడియోని చూసిన అమ్మాయి గారు చాలా బాధపడ్డారు నాన్న. ఆ అమ్మాయి గారితో ఒక్క మాటైనా మాట్లాడాలని ఉంది అనే విధంగా అంటూ బాధపడిపోతూ ఉంటాడు. అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు నాన్న, నా బాధని ఎవరికి చెప్పుకోవాలో కూడా తెలియట్లేదు అని అంటూ బాధపడిపోతూ వెంటనే గట్టిగా హగ్ చేసుకుంటాడు అప్పలనాయుడిని. బాధపడిపోతూ ఉంటే ఊకోరా అయ్యా ఊకో అనే విధంగా అంటూ ఓదార్చుతూ ఉంటాడు రాజుని అప్పలనాయుడు. ఆహా మమ్మీ, ఫుల్గా ఈరోజు మాత్రం కడుపు నిండా తినేసాము. ఇంట్లో ఇంత బాధ ఉంటే మీకు అసలు తిండి ఎలా ఎక్కుతుందో అర్థం కావట్లేదు. ఏంటే ఎక్కువ మాట్లాడుతున్నావు? అయినా వాళ్ళు తలదించుకొని ఈ ఇంటి నుండి వెళ్ళిపోయారు కదా. అవును, వాళ్ళు వెళ్ళిపోయారని ఈరోజు మేము కడుపు నిండా భోజనం చేసాం. ఇవన్నీ ఎందుకులే, ముందు ఇవన్నీ ఇక్కడ తీసి వంట రూమ్లో పెట్టు, అర్థమవుతుందా? మేమేం చేసినా ఎందుకు చేస్తామో మాకు బాగా తెలుసు. నువ్వు చెప్తే నేర్చుకునే స్థితిలో మేం లేము, అర్థమవుతుందా అని అంటూ కోపంగా అక్కడి నుండి విజయాంబిక దీపక్లు వెళ్ళిపోతూ ఉంటే కిటికీ దగ్గర ఉండి సుమా చంద్ర వింటారు. ఆయన ముందేమో భోజనం కూడా పోవట్లేదని మాట్లాడారు, ఇప్పుడేమో ఎలా తింటున్నారో చూసారా అండి? పాపం బావగారేమో చాలా బాధగా ఉన్నారు, భోజనం కూడా ముట్టట్లేదు అనే విధంగా సుమ బాధపడిపోతూ అంటూ ఉంటే మరోవైపు సూర్యప్రతాప్ మాత్రం జరిగిన సంఘటన అంతా గుర్తు చేసుకుని కోపంగా రగిలిపోతూ ఉంటాడు. అదే సమయానికి రూప లంచ్ తీసుకుని రూమ్లోకి వచ్చి లైట్ వేయగానే, ఏంటమ్మా లైట్ ఎందుకు వేసావు? నాన్న ఇలా చీకట్లో ఉండిపోతారా? అమ్మా వెలుగు కంటే చీకటే నయమని అనిపిస్తుంది. ఎందుకంటే ఆ చీకట్లోనే కదమ్మా అన్నీ గుర్తుకు వస్తూ ఉంటాయి. నాన్న అలా తలుచుకుంటే మీరేమవుతారో ఒక్క క్షణం ఆలోచించండి. భోజనం కూడా తినకుండా మీరెందుకు నాన్న ఆలోచించడం? ముందు భోజనం చేయండి నాన్న. వద్దమ్మా నాకు తినాలని అనిపించట్లేదు. వెంటనే ఇక్కడ నుండి తీసుకెళ్ళు నాన్న. మీరు తినకుండా ఎలా నాన్న, నేను ఎంత బాధపడతానో. ప్లీజ్ నాన్న ఒక్క ముద్ద తినండి నాన్న, కాదనకండి నాన్న అనే విధంగా అనగానే వెంటనే సూర్యప్రతాప్కి రూప తినిపిస్తూ ఉంటుంది. అవునమ్మ రూప, నువ్వు భోజనం చేసావా అమ్మా అని విధంగా అనగానే మౌనంగా చూస్తూ ఉంటే ఇలా పట్టమ్మా అని అంటూ అలా ఒకరికొకరు తినిపించుకుంటూ ఉంటే సుమ్మ చంద్ర చూసి చాలా సంబరపడిపోతూ ఉంటారు. ఇక వెంటనే చేయి కడుక్కొని వచ్చి ఇదిగోండి నాన్న తుడుచుకోండి అని అంటూ టవల్ ఇవ్వగానే వెంటనే సూర్యప్రతాప్ చేయిని గట్టిగా పట్టుకొని, నాన్న నాకు చాలా బాధగా ఉంది నాన్న మనసులో. ఏమైందమ్మా, ఏం జరిగిందమ్మా? ఏం లేదు నాన్న అని ఈ విధంగా అంటూ గట్టిగా పట్టుకుంటుంది. మరోవైపు మాత్రం సీఎం గారు పార్టీ అరేంజ్ చేస్తున్నారు. ఎందుకంటే అందరి ముందు నా కొడుకును తన ఇంటి అల్లుడిగా అనౌన్స్మెంట్స్ చేయదలుచుకున్నారు. కాబట్టి మీరు కూడా రావాలి అనే విధంగా అంటూ ముత్యాలు చెప్తూ ఉంటుంది. అందరికీ కూడా తన ఫ్రెండ్స్కి కొలీగ్స్కి అందరికీ ఫోన్ చేసి ముత్యాలు మాట్లాడుతూ ఉంటే అదే సమయానికి, అవునల్లుడు అన్ని ఏర్పాట్లు చేశావు కదా అత్త? అన్ని ఏర్పాట్లు చేశాను. అవునే మనమిద్దరం కూడా సేమ్ కలర్ కట్టుకొని పోదాం. ఏంటండి మనదా ఏమైనా ఫంక్షన్ చెప్పండి? నా తమ్ముడిది శ్వేతది కదా, అయినా వాళ్ళేనా, మనం కూడా వెళ్తే తప్పేముందే అని అంటూ ఉంటే అంతలో రేణుక వస్తుంది. ఏంటి మా చెల్లొస్తుందంటే ఖచ్చితంగా ఏదో ఘనకార్యం చేయడానికే వస్తుంది. చేసినా మంచిదే, ఎందుకంటే వీళ్ళ పెళ్ళి జరగకుండా ఆపుతుంది కదా అని వరాలు అంటూ ఉంటే అదే సమయానికి అమ్మ రేణుక వచ్చేసావా? ఈ టైంలో తనని ఎందుకు పిలిచావు ముత్యాలు? తనతో పని పడిందయ్యా, అందుకే పిలిచాను. అవునా అత్త, ఏంటి ఏం పని పడింది? నువ్వు నాకు ఇంగ్లీష్ నేర్పించాలి. నేను నీకు ఇంగ్లీష్ నేర్పించాలా? ఎందుకత్తా? అక్కడ నేను స్పీచ్ ఇవ్వాలి కదా రేణుక, అందుకే నువ్వు నాకు నేర్పిస్తే నేను అక్కడ మాట్లాడతాను. అలా రేణుక అని విధంగా అనగానే, సరేలే అత్త, ఇదేదో మనకి కలిసొచ్చినట్టు అనిపిస్తుంది, అక్కడ నేను ఎలా మాట్లాడితే అలా మాట్లాడుతుంది కదా అని మనసులో అనుకుంటూ, సరే అత్త నీకు నేను రేపు చెప్తాను. ఏంటి రేణుక రేపంటావేంటి, ఇప్పుడే చెప్పు. నేను చెప్తానని అంటున్నాను కదా అత్త, నువ్వేం కంగారు పడకు, నేను చూసుకుంటాను. నువ్వు ఇంగ్లీష్లో రేపు మాట్లాడుతున్నావు అంతే ఫిక్స్ అని విధంగా రేణుక ఈ విధంగా చెప్పగానే ముత్యాలు చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు విజయాంబిక ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి నేను సెట్ చేస్తాను, డబ్బులు పంపిస్తాను, నువ్వు ఊరికే ఫోన్ చేసి నన్ను డిస్టర్బ్ చేయకు అని విజయాంబిక కోపంగా మాట్లాడుతూ ఉంటే, అమ్మా అమ్మ ఏంట్రా ఫోన్ మాట్లాడుతుంటే డిస్టర్బ్ చేస్తావో? అది కాదమ్మా, ఇన్విటేషన్ కార్డు వచ్చింది మామయ్యకి. ఇన్విటేషన్ కార్డా? ఎక్కడి నుండి? సీఎం గారు ఆ రాజుని అల్లుడిగా అందరికీ పరిచయం చేయదలుచుకున్నాడు, అందుకే ఇన్విటేషన్ పంపించారు అందరికీ కూడా. అవునా? అవునమ్మా, ఈ ఇన్విటేషన్ మామయ్యకి చేరాలి, మామయ్యతో పాటు ఆ రూప కూడా వెళ్ళాలి. ఎందుకురా? వెళ్తేనే కదా రాజు ఇంకొక పెళ్లి చేసుకుంటున్నాడని తెలుస్తుంది. అప్పుడు రూప మెడలో తాళిని తీసి ఇంకొక పెళ్లి చేస్తారు కదమ్మా, కాబట్టి ఖచ్చితంగా రూపను కూడా మామయ్యతో వెళ్ళేలా మనమే చేయాలి అనే విధంగా దీపక్ చెప్తూ ఉంటే విజయాంబిక ఆలోచిస్తూ ఉంటుంది. మరోవైపు మాత్రం, అమ్మాయి గారు మీరు రండి అమ్మాయి గారు, మిమ్మల్ని చూడకుండా నేను ఉండలేను అనే విధంగా అంటూ బాధపడిపోతూ అక్కడి నుండి చూస్తూ ఉండగా అదే సమయానికి ముత్యాలు వస్తుంది. ఏంట్రా అయ్యా ఇక్కడేం చేస్తున్నావు? ఏం లేదమ్మా, ఊరికే గాలికని బయటికి వచ్చాను. నువ్వెందుకు వచ్చావో నాకు తెలుసురా, కానీ బయటికి వస్తుందేమో, నా ఇంట్లో మాత్రం ఎప్పటికీ అడుగు పెట్టలేదు అని ముత్యాలు మనసులో అనుకుంటూ కోపంగా చూస్తూ ఉంటుంది. సరేలే అయ్యా, త్వరగా రెడీ కాబోరా, ఈరోజు సీఎం గారు నిన్ను అల్లుడిగా అందరికీ పరిచయం చేయదలుచుకున్నాడు, ఎందుకంటే ఎంగేజ్మెంటే అనుకోకుండా జరిగిపోయింది కదా, వెళ్ళరా వీరు, త్వరగా రెడీ అవ్వాలి అనే విధంగా అనగానే వెంటనే అక్కడి నుండి రాజు వెళ్తూ ఉంటే మరోవైపు రూప ఇలా అనుకుంటూ ఉంటుంది, మిమ్మల్ని గెస్ట్ హౌస్లో ఉంచింది పని పాట లేక కాదు, నన్ను ఎంత అవమానించారో అంతకంటే ఎక్కువ రేట్లో మిమ్మల్ని అవమానించడానికే మా గెస్ట్ హౌస్లో అక్కడ ఉంచాము. ఇక నేనేంటో మీకు చూపిస్తాను, అప్పుడప్పుడు నేనేంటో మీకు చూపిస్తేనే కదా అప్పుడు నా పగ చల్లారుతుంది అని కోపంగా అనుకుంటూ అలా చూస్తూ ఉంటుంది.